అసిస్టెంట్లకు పదోన్నతులు కల్పించాల్సిందే. గ్రేడ్ 2 జేఎల్ఎం ఎనర్జీ అసిస్టెంట్లకు పదోన్నతులు కల్పించాలని యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ నేతలు అయితే డిమాండ్ చేశారు. విజయవాడలో సంఘం ఆధ్వర్యంలో సదస్సు జరిగింది. ఈ సందర్భంగా జేఎల్ఎం గ్రేడ్ 2 సంఘం రాష్ట్ర కన్వీనర్ పెంచల ప్రసాద్ మాట్లాడుతూ ఎనర్జీ అసిస్టెంట్లకు సర్వీస్ రెగ్యులేషన్స్, ప్రమోషన్స్ కల్పించాలని కోరారు. జూనియర్ రీజనల్ కార్యదర్శి కనక లింగేశ్వరరావు మాట్లాడుతూ గ్రేడ్ 2 ఉద్యోగుల సమస్యలు ఈ నెల 19న సర్కిల్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తున్నామని సమస్యలపై తెలిపారు. యూనియన్ డిస్కమ్ అధ్యక్షులు మిగిలిన వారందరూ కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే మిగిలిన ఉద్యోగులందరికీ న్యాయం చేస్తున్నారు, మాకైతే అన్యాయం అయితే చేస్తున్నారు. మాకు న్యాయం చేయాలి, వారికొక రూలు మాకొక రూలు అని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారన్నమాట. ముఖ్యంగా ఏదైనా రాష్ట్రంలో ఒక్కొక్క శాఖకు సంబంధించి ఒక్కొక్క ఇబ్బందులు అయితే ఉన్నాయి. ఇలా ఏ ఇబ్బందులకు సంబంధించి ఏ శాఖలకు సంబంధించి అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా మీకు వీడియో రూపాయలు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.